గణేషన్మహ గాయత్రిదేవి నన్మహ మహా సరస్వతి నమ మాతాపితృన్మహ ముందుగా ప్రేక్షక వేక్షణ భాషలందరికీ కూడా నమస్కారం కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారంలో పద్దెనిమిదో తారీఖున శనివారం రోజున శని త్రజ్యోతిషి వచ్చింది దీన్నే ప్రదోషకాల శని త్రజ్యోతిషి అంటారు చాలా విశేషం ముఖ్యంగా ఏంటంటే సింహరాశి వారికి ధనుసు రాశి వారికి కుంభ మీన మేషరాశి వారికి కూడా అష్టమ శని అర్ధాష్టమ శని ఏలినాటి శని నడుస్తూ ఉన్నాయి అలాగే ఎవరికైనా సరే జాతకంలో శని నడుస్తూ ఉన్నా లేదా శని యోగించకపోయినా ఇబ్బంది పడేవారు కూడా చాలామంది ఉంటుంటారు ఇలాంటి వారందరికీ కూడా ఆ రోజున ఎవరైతే ఈ శనిశ్వరుని ఆరాధన చేస్తారో వాళ్ళందరికీ ఆ శని దోషం దొరికి విశేషంగా అనుకూలత కలుగుతుంది అయితే ఈ సందర్భంగా మా పీఠంలో ఆ రోజున సంపూర్ణ శనిశ్చర్ గ్రహ దోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతోంది అంటే ఏమిటంటే బుద్ధు నుంచి కూడా ఉదయం నుంచి కొంతమంది బ్రాహ్మలు ఈ శనికి సంబంధించినటువంటి ఈ యొక్క మండపాన్ని తిల మండపాన్ని వేసి అందులో శనిశ్వరిని ఆవాహన చేసి ఆరాధన చేసి మండపారాధన చేసి శనికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేసి అలాగే శనికి తైలాభిషేకాన్ని చేసి తిల తర్పణాలు చేసి అలాగే ఈ శరికి సంబంధించినటువంటి మూలమంత్రంతో విశేషంగా హోమం చేసి మృత్యుంజయ హోమము అలాగే నవగ్రహ హోమము మన్య సూక్త హోమము సుదర్శన హోమము ఇలాంటివన్నీ కూడా నిర్వర్తింపచేసి దీనికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేయడం జరుగుతుందనమాట అలాగే అదే రోజున శని శంగనాపూర్ణం ఒకటి తర్వాత ఏమో మనకి మందపల్లిలో ఒకటి కొంతమంది బ్రాహ్మణులు పంపించి మీ గోత్తనామాలతోటి అక్కడ కూడా అభిషేకం చేయించడం జరుగుతుంది ఈ రకంగా ఆ రోజున సంపూర్ణ శనిచర గ్రహ దోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా సింహ ధనుస్సు కుంభ మీన మేషరాశి వారు అలాగే జాతకంలో శని లేని వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు మీ గోత్రనామాలు మాకు తెలియజేయవచ్చు కాబట్టి మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఈ కార్యక్రమాన్ని చేస్తామని తెలియజేస్తూ ఈ అడ్రస్ కూడా ఇంటి అడ్రస్ కూడా వాట్సాప్ పెట్టండి లేదా మీరు ఫోన్ చేయండి ఫోన్ చేసినా సరే మేము రాసుకుంటాం లేదా మీరు వాట్సాప్లో గోత్రాలు పేర్లు అడ్రస్ పెట్టినా కూడా మీ గోత్రనామాతో కార్యక్రమాలు నిర్వర్తన చేయడం జరుగుతుంది కాబట్టి అయితే దీనికి అయ్యే రుసుము ఎంత అయ్యా అన్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనండి చాలా విశేషం అస్తమాటు రాధి ఇలాంటి అవకాశం ఇక రెండోది ధనత్రయోదశి అదే రోజున అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున శనివారం ధనత్రజ్యోతిషి కూడా చాలామంది ఏంటంటే కనుక ఈ రోజున ఉదయం కానీ సాయంకాలం కానీ లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటారు చేసుకోవడం వల్ల విపరీతంగా ఐశ్వర్యం పడుతుంది రెండోది డబ్బు నిలబడుతుంది కాబట్టి చాలామంది ఈ యొక్క లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటూ ఉంటారు అయితే సాధారణంగా పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా మీకు బ్రాహ్మ దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్న కూడా ఇబ్బంది పడకుండా ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీ కుబేర పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కింద లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ యొక్క ఈ లక్ష్మీ కుబేర పూజ వస్తుంది చక్కగా వీడియో చూస్తూ మీరు ఆ పూజ చేసుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గ్రహస్థితి చూసుకున్నట్లయితే కాస్త అనుకూలమైనటువంటి గ్రహస్థితే కనపడుతోంది గోచారం రీత్యా ఏది ఏమైనా కూడా ఈ వారం మీరు అనుకున్నటువంటి పనులు పూర్తవుతాయి భవిష్యత్తు గురించి బాగా ఆదాయాన్ని పోగు చేయడానికే కాదు భవిష్యత్తు గురించి ఏదైనా సరే మీరు సాధించే విషయంలో కూడా ప్రణాళికలు బాగా వేసుకోగలుగుతారు అంటే ఫ్యూచర్ గురించి ఎక్కువ ఆలోచించడం నిర్ణయాలు తీసుకోవడం సంపాదించడం ఖర్చు పెట్టడం ఇలాంటివన్నీ కూడా అంటే భవిష్యత్తుకి సంబంధించిన ప్రణాళికలన్నీ అన్నీ బ్రహ్మాండంగా సెట్ చేసుకోగలుగుతారు ఈ వారం అంతా కూడా అలాగే ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ వాహనాలు కానీ యంత్ర పరికరాలు కానీ ఆన్లైన్ షాపింగ్లు కానీ గృహోపకరణ వస్తువులు కానీ ఇలాంటివన్నీ కూడా మీరు కొనుగోలు చేసుకోవడానికి ఈ వారం చాలా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది ఏదైతే మీకు లోటు ఉందో ఎప్పటి నుంచో తీరని కోరిక ఉందో అలాంటివన్నీ కూడా ఈ వారం తీరే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి అలాగే ఏదైనా పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెట్టడానికో ఇండస్ట్రీలు పెట్టడానికో వ్యాపారాలు చేయడానికో ఇల్లు కట్టడానికో వాహనం కొనడానుకో అప్పులు చేయాలనుకున్న బ్యాంకు రుణాల కోసం ప్రయత్నం చేసినా బయట రుణాల కోసం ప్రయత్నం చేసినా కూడా మీకు ఈజీగా రుణాలు మంజూరు అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే పాత రుణాలు తీర్చడానికి కూడా కృషి చేసే ప్రయత్నాలు కూడా మీకు ఈ వారం బాగా ఫలిస్తాయని చెప్పొచ్చు అలాగే నిరుద్యోగులకి ఏదైతే మీరు సరైన ఉద్యోగాల కోసం లేదా మీ యొక్క అనుకున్నటువంటి కాన్సెప్ట్ తోడు కావాల్సినటువంటి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారు అలాంటి వాళ్ళకి మీకు అనుకూలమైన ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే మీరు చదువుకున్న చదువు తగ్గ ఉద్యోగాలు అనమాట అలాగే ప్రభుత్వ ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఇప్పటిదాకా ఉన్న సమస్యలు కానీ ఒత్తిడిలు కానీ ఇలాంటి వాటి నుంచి బయటపడేటటువంటి అవకాశాలు మీకు రాబోతున్నాయని చెప్పచ్చు అలాగే ప్రైవేట్ ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా తోట ఉద్యోగస్తులతో సఖ్యత పెరగడము లేదా చక్కగా కలుపుకుని పని చేసుకోవడంతో పాటుగా పనితీరు బ్రహ్మాండంగా మార్చుకోగలుగుతారు అందరి యొక్క సపోర్ట్ మీకు బాగా లభిస్తుంది ఏదైనా చిన్న చిన్న ఆస్తి వివాదాలు ఉన్నా కోర్టు వివాదాలు ఉన్నా పోలీస్ కేసులున్నా కూడా మీకు చాలాగా కొంతమంది వ్యక్తుల వల్ల మీకు ఆ సమస్య నుంచి బయటపడగలుగుతారు ఆర్థిక లావాదేవీలన్నీ సజావుగా సాగుతాయి ఎప్పటి నుంచి వేరైనటువంటి కోరికలు నెరవేరడము ప్రేమ వ్యవహారాలు అనుకూలించడం ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవడంతో పాటుగా అయితే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కానీ దీర్ఘకాలిక రోగాలు ఉన్నటువంటి వాళ్ళు కానీ కొత్త జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక ఆరోగ్యం పరంగా ఈ వారం చాలా అనుకూలంగా కనపడుతుంది అయితే విపరీతంగా సంపాదించాలని తపన పెరుగుతుంది విపరీతంగా ఏదో చేసేయాలని తపన పెరుగుతుంది గొప్ప వ్యక్తిగా మారడానికి ప్రయత్నాలు చేస్తారు కాకపోతే మీరు అనుకున్న రీతిలో అనుకున్నంత స్పీడ్గా ఆదాయం వచ్చే అవకాశం అయితే కనపడలేదు కానీ అయితే ఈ వారం లోటు ఉండదు అని చెప్పచ్చు ఇక ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరికీ కూడా ఏదైనా సమస్యలున్నా లేదా ఇబ్బందులు ఉన్నా లేదా ఉద్యోగ సమస్యలున్నా గ్రీన్ కార్డ్ పర్మినెంట్ పర్మినెంట్ సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మీకు ఈ వారం సమస్య పోయి అనుకూలించే అవకాశాలు ఉన్నాయి అలాగే విదేశాల్లో ఉద్యోగాలు మారాలన్నా గృహాలు మారాలనుకున్నా ఈ వారం బాగా కలిసి వస్తుంది అని చెప్పొచ్చు అలాగే విదేశీ ప్రయత్నాలు కూడా అవకాశాలు ఉన్నాయి అలాగే వివాహాల కోసం ప్రయత్నం చేసినా వివాహాలు ఆలస్యం ఉన్నా కూడా ఈ వారం తొందరగా వివాహాలు కుదిరే అవకాశాలు కనపడుతున్నాయి గొప్పగా ఆలోచిస్తారు ఉన్నతమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు అలాగే ఎటువంటి సమస్యలు వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొని పోరాడగలుగుతారని చెప్పొచ్చు అలాగే ఏ పని ప్రారంభించినా సరే సమయస్ఫూర్తితో ఆ పని పూర్తి చేయడం వల్ల మీకు తొందరగా పనులు పూర్తవుతాయి చాలా రకాల సమస్యల నుంచి కానీ అపాయాల నుంచి కానీ ప్రమాదాల నుంచి కానీ బయటపడే పరిస్థితులు కనపడుతున్నాయి అయితే అనవసరమైన విషయాలు మాట్లాడడం కానీ కోపగించుకోవడం కానీ గొడవలు పడడం కానీ వారు పెద్దగా కలిసిరాడు విడిపోయినటువంటి ప్రేమికులు మాత్రం బ్రహ్మాండంగా కలుస్తారు భవిష్యత్తు గురించి మంచి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం మాత్రం చేస్తారు సమయానికి అవసరానికి అనుకున్న పనులు పూర్తి చేయడం లేదా గొప్ప పనులు చేయడానికి ప్రారంభం చేయడం తో పాటుగా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారని చెప్పొచ్చు అలాగే బయట ఫుడ్లు మానేయడం ఆహారం పరమైన మార్పులు తీసుకురావడం వ్యాయామాలు చేయడం పట్ల ఆసక్తి పెంచుకోవడం లాంటివి చేయడం వల్ల మీకు ఆరోగ్యం బాగుపడుతుంది కాబట్టి అలాంటి విషయాలు ఎక్కువ జాగ్రత్త తీసుకోండి అలాగే భార్యాభర్తల మధ్య మైత్రి కలయికలు అన్యోన్యతలు ప్రేమ అనుబంధాప్యాయతలు బాగా పెరుగుతాయి ఈ వారం కుటుంబ సభ్యుల మధ్య కూడా అనుబంధ ఆప్యాయతలు పెరుగుతాయి సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు అన్యోన్యంగా ఉంటారు అలాగే ప్రేమించిన వాళ్ళ కోసం కానీ లేదా కావలసిన వారి కోసం కానీ స్నేహితుల కోసం కానీ బంధువుల కోసం కానీ మీరు బాగా కష్టపడతారు తాపత్రయపడతారు డబ్బులు కూడా ఖర్చు పెడతారు అయితే స్త్రీ పురుష వ్యామోహాలు వ్యవహార సంబంధాలు పెరిగిపోయే ఉన్నాయి అలాంటి విషయాలు మాత్రం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి విద్యార్థి విద్యార్థులు కూడా కాలేజీలోనూ స్కూళ్ళలోనూ కూడా మంచి మెరిట్ సాధించుకోగలుగుతారు అలాగే విదేశాల్లో చదువుకునే వారికి మంచి అవకాశాలు వస్తాయని చెప్పొచ్చు ఉద్యోగి ఉద్యోగస్తులు కూడా అద్భుతమైనటువంటి విధి నిర్వహణ చేయడంతో పాటుగా ఎటువంటి ఆటంకాలు ఉన్నా అధిక ఉద్యోగ ప్రమోషన్లు ఎదుగుదల ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు గ్రోత్ కనపడుతోంది స్త్రీలకు కూడా ఎరుగుపరుగు వారితో స్నేహంగా మెలగడం భర్తతో ప్రేమగా మాట్లాడడం కలయిగులు లేదా కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలం గడపడము సమస్యల పరిష్కారాలు కనపడుతున్నాయి వ్యాపారస్తులకి చిన్న చిన్న పరిశ్రమలు పెట్టేవారికి అనుకూలతలు వ్యాపారాలు చేసే వారందరికీ కూడా సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల లాభాలు వ్యాపారంలో కొత్త మెలుకులు కానీ కొత్త నిర్ణయాలు కానీ కొత్త విధానాన్ని కానీ అమలు పరచడం వల్ల వ్యాపారంలో ఎక్కువ లాభాలు పొందగలిగే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకంలో కూడా జాతక బలం ఉందా లేదా అనేది ఒక్కసారి చూపించుకుని అవసరమైతే ఏదైనా పరిహారాలు ఉంటే కనుక చేయించుకుని ఎదురుకి వెళ్ళినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఏ రకంగా మా ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా వాటికి జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింపు చేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే వీరికి సంబంధించినటువంటి అనుమానాలన్నీ మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు కాబట్టి ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోషం వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పేటకళలు రావడము లేకపోతే కనుక కోర్టు వివాదాలు పోలీస్ కేసులు శత్రువులు బాగా పెరిగిపోవడము లేదా ఎవరో ప్రయోగం చేసేసే అనుమానాలు రావడము లేకపోతే భూతప్రాత పిశాచాది గాళ్ళు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలుని దుర్గా యంత్రం ఉంటుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే కనుక మీ గోత్రనామాలతోటి యంత్రాలకు పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాదు మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణి భ్యహ నిత్యం లోకాసమస్త సుఖినో భవంతు స్వస్తి